నిన్నగాక మొన్నే amaravatiని ఏఐగా తీర్చిదిద్దుతామంటూ ఏపీ సీఎం chandrababu అన్నారు. ఇంతలోనే amaravati వరద ముంపుకు గురైంది. amaravati చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. తాడేపల్లి, గుంటూరు, తుళ్లూరు, కృష్ణాయపాలెం, ఇటొస్తే కృష్ణలంక, నున్న, కాజా ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా పీకల్లోతు నీటిలో మునిగిపోయాయి. ఈ వర్షానికి వరదకు సాక్షాత్తు ఏపీ సీఎం ఇల్లే మునిగిపోయే పరిస్థితి వచ్చింది. కృష్ణ కరకట్టకు ఆనుకుని ఉన్న chandrababu ఇంటి పరిసరాల్లో మొత్తం నీరు వచ్చేసింది. ఆయన ఇల్లే జల దిగ్బంధనంలో ఉండిపోయింది. కృష్ణానదికి రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో భారీ వరదలు వచ్చిన విషయం తెలిసిందే. అప్పుడు కూడా chandrababu నివాసంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న ముప్పై ఐదు బంగ్లాలు నీట మునిగాయి. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండులోనూ ఇదే జరిగింది. ఇప్పుడు chandrababu అధికారంలో ఉన్నారు. ఐఎండీ ముందు నుంచే వరద వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తూనే ఉంది. కానీ తక్షణ చర్యలు తీసుకోలేదు. ప్రజల్ని అప్రమత్తం చేయలేదు. అధికారులకు సూచనలు చేయలేదు. తాపీగా రెండు మూడు రోజులు పరిస్థితిని వదిలేసి గత రాత్రి కేంద్రంతో మాట్లాడి ఎప్పుడు హడావిడిగా చర్యలు చేపట్టింది. అలాగే కృష్ణా కరకట్ట రోడ్డుకు పక్కనే ఉండే మంతెన ఆశ్రమంలోకి భారీగా వరద నీరు వచ్చేసింది. దీంతో కింద ఫ్లోర్లో ఉన్న వాళ్లను పైకి తరలించారు. అయితే కృష్ణా వరద నీరు రాజధానిలోని సారపాక వాగు నుంచి బయటకు వెళ్లిపోయేలా మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం దగ్గర గతంలో ఒక పైప్ లైన్ వేశారు. అయితే ఇప్పుడు వచ్చిన వరద ఆ పైప్ లైన్స్ లోంచి రాజధాని గ్రామాల్లోకి రావటాన్ని గమనించి అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు సకాలంలో రాకపోవడంతో గ్రావెల్, ఇసుక, బూడిద తీసుకొచ్చి తూముల దగ్గర వేశారు. దాంతో ఆ ప్రవాహం కొంచెం ఆగింది. ఆ విషయం మీద స్థానికులు స్పందించకపోయి ఉంటే ఆ పక్కనే ఉన్న వెంకటపాలెం, కృష్ణాయపాలెం, మందడం గ్రామాలు ముంపునకు గురయ్యేవి. ఇక ఈ వర్షానికి amaravatiలోని ఏపీ హైకోర్టు కూడా మునిగింది. పలు కోర్టు హాళ్ల వద్ద నీరు నిలిచిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై కోట్లతో ఈ హైకోర్టును నిర్మించింది. ఇది పూర్తిగా పనులు జరగకుండానే నిర్మాణం పూర్తయిందంటూ అప్పట్లో సుప్రీంకోర్టుకు అబద్ధాలు చెప్పి హుటాహుటిన హైకోర్టును తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు తరలించారు. ఏపీ హైకోర్టు నిర్మాణం పూర్తయిపోయిందని, అన్ని కోర్టు హాలులు పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాయని అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తప్పుదోవ పట్టించారు. ఆ అబద్ధాలే ఆ తర్వాత హైకోర్టు కొంప ముంచింది. చిన్న వానకు పెద్ద వానకు ఆఫీసులోకి నీళ్లు రావడం, తోడి బయట పారబోసుకోవడం, ఫైల్స్ ని అటక మీదకు ఎక్కించడం, కాళ్లెత్తుకుని టేబుల్స్ మీద అధికారులు కూర్చోవడం ఇలాగే జరుగుతోంది. ఇక బార్ కౌన్సిల్ పరిస్థితి చెప్పక్కర్లేదు. మరోవైపు హోంమంత్రి వంగలపూడి అనిత ఇంటి పరిస్థితి కూడా మరీ దారుణమని చెప్పాలి. రామవరప్పాడు బ్రిడ్జి కింద జలదిగ్బంధంలో హోంమంత్రి నివసించే కాలనీ ఉంది. ఆ కాలనీ మొత్తం కూడా వరద నీటితో నిండిపోయింది. దీంతో ఆమె తన పిల్లల్ని ఓ ట్రాక్టర్ ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. తుళ్లూరులో ఉన్న సిఆర్డీఏ కార్యాలయానికి కూడా నీళ్లు వచ్చేశాయి. ఇకపోతే amaravatiలో టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో తొమ్మిది వేల ఆరు వందల పదిహేడు పాయింట్ రెండు ఒక్క కోట్లతో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు, నాన్ గెజిటెడ్ అధికారులు, గెజిటెడ్ ఆఫీసర్లు, గ్రూప్ డి అధికారులు ఉండేందుకు క్వార్టర్స్ నిర్మిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఇది కొంత సేఫ్ జోన్ లోనే ఉంది. దీన్ని పట్టుకుని వేలాడుతూ ఎల్లో మీడియా amaravati అంతా బావుంది అన్నట్లు ప్రచారం చేస్తోంది. ఇది కొంచెం ఎత్తు ప్రాంతంలో నిర్మిస్తున్నారు కాబట్టి వరద నీరు దీనిని తాకలేకపోయింది. అయితే శాశ్వత సచివాలయం, శాశ్వత హైకోర్టు భవనాల్లో గవర్నర్ బంగ్లా ప్రాంతం మొత్తం కూడా వరద నీటితో నిండిపోయింది. అంటే దాదాపు amaravati నిర్మాణాలకు కానీ లేదంటే రాజధాని ఏర్పాటుకు కానీ అనువైన ప్రదేశం కాదు అని దీన్ని బట్టి క్లియర్ గా తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన కొన్ని నెలల తర్వాత ఆంధ్రప్రదేశ్ కి కొత్త రాజధానిగా amaravatiని ప్రకటించారు. అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పదిహేను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజధాని amaravatiకి శంకుస్థాపన చేశారు. amaravati నిర్మాణం కోసం గ్రీన్ ఫీల్డ్ రాజధానిగా చేయడం కోసం పదిహేను వందల కోట్ల నిధులు రెండు వేల పద్నాలుగులో ప్రకటించారు. రిలీజ్ కూడా చేశారు. కానీ తర్వాత ఆయన ఓడిపోవడం, జగన్ అధికారం చేపట్టడం జరిగాయి. తర్వాత జగన్ amaravati ఊసే ఎత్తలేదు, దాని గురించి పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు chandrababu పెరిగిన ఖర్చుల నేపథ్యంలో యాభై వేల కోట్ల amaravati నిర్మాణానికి ఖర్చవుతుందని చెప్పారు. అయితే కేంద్రం పదిహేను వేల కోట్ల రుణం మొదటి దశలో అందిస్తామని చెప్పింది. తర్వాత amaravati నిర్మాణం జరుగుతూ ఉండగా మిగతావి కూడా అప్పు ఇప్పిస్తామంటూ కేంద్రం చెప్పింది. amaravati నిర్మాణం జరిగితే అంతా బాగుంటుంది. కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తే amaravati నిర్మాణం ఎంతవరకు సాధ్యం అనే ప్రశ్న ఇప్పుడు ప్రతి ఒక్కరిలో వస్తోంది. amaravatiలో కార్యాలయాలు పెడితే ఇబ్బందులు తప్పవని ఆనాడే జగన్ తెలుసుకున్నారు. ఒకవేళ కృష్ణానది పొంగితే amaravati మునిగిపోయి పదిహేను వందల కోట్ల రూపాయల ప్రజాధనం నీళ్ల పాలవుతుందని ఆలోచించే విశాఖను రాజధానిగా ఎంచుకున్నారు. దీనికి టీడీపీ మోకాలడ్డింది. ఇక ఇప్పుడు మళ్లీ అధికారంలోకి టీడీపీ వచ్చి కూర్చుంది. మళ్లీ amaravatiని రెండేళ్ల లోపే నిర్మించేస్తామని ప్రగల్భాలు పలికింది. మరి ఇలాంటి పరిస్థితిలో భవిష్యత్తులో మునిగిపోయే ప్రాంతంలో రాజధానిని ఊహించగలమా? ఇలాంటి ప్రాంతాల్లో కంపెనీలు పెట్టడానికి ముందుకు ఎవరొస్తారు? amaravati సేఫ్ జోన్లో లేదని తెలిసి ఎవరైనా పెట్టుబడులు పెడతారా? హ్యాపీ నెస్ట్ పేరుతో అప్పట్లో ఫ్లాట్స్ అన్ని అమ్మేశారు. మరి ఇప్పుడు దాన్ని స్టార్ట్ చేస్తే ఎవరు కొంటారు? అసలు amaravati అంటే ఒక ఫెయిల్డ్ ప్రాజెక్ట్ అనేది నిజమంటారా కాదంటారా?